ఇరవై ఐదున శ్రీకృష్ణ దేవరాయ రంగా విగ్రహాల ఆవిష్కరణ, రెండు కోట్లతో కాపు కళ్యాణ మండపం పనులు, ఆడారి ఆనంద్ అభినందన సభ. గోపాలపట్నం పద్మనాభనగర్లో ఈ నెల ఇరవై ఐదున ఆదివారం శ్రీకృష్ణ దేవరాయ వంగవీటి మోహన రంగా విగ్రహాలు ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని శ్రీకృష్ణ దేవరాయ కాపు తెలగ బలిజ సంక్షేమ సంఘం అధ్యక్షులు గండ్రెడ్డి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి కంపర సత్తిబాబులు తెలిపారు. పశ్చిమ నియోజకవర్గం తొంభై రెండవ వార్డ్ పద్మనాభనగర్లో నూతనంగా నిర్మిస్తున్న కాపు కళ్యాణ మండపంకి సుమారు రెండు కోట్ల రూపాయల నిధులని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో మంజూరు చేయించి కాపుల అభివృద్ధికి ఎంతో సహకరిస్తున్న ఆడారి ఆనంద్ కుమార్కి అభినందన సభ అక్కడే ఏర్పాటు చేయడం జరిగిందని వీరు వెల్లడించారు. ఈ మేరకు డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడారు. సంఘం గౌరవ సలహాదారు గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ అధిక సంఖ్యలో ఉన్న కాపుల కోసం ఇప్పటికే కమ్యూనిటీ హాల్ నిర్మించామన్నారు. ఎన్ఏడి కొత్త రోడ్లో డాక్ యార్డ్ కేటీబీ కళాక్షేత్రంలో తన సొంత నిధులతో ఒక అంతస్తు ఏర్పాటు చేశామని గుర్తు చేశారు.
పెద్దది. గోపాలపట్నం పెట్రోల్ బంక్ నుంచి అటు వేపగుంట, ఇటు ఎన్ఏడి కొత్త రోడ్డు వరకు ఉన్న అనేక మంది దీనికి ప్రోత్సాహం అందిస్తున్నారు. అనేక మంది సభ్యులుగా కూడా ఉన్నారు. మరి అదేవిధంగా ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా వంగవీటి మోహన్ రంగ విగ్రహం లేదు. సింహాచలంలో మాత్రమే ఒక చిన్న విగ్రహం ఉంది. చాలా కాలం నుంచి కూడా రంగా గారి వర్ధంతి జయంతి కార్యక్రమాలు అక్కడే నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి ఈ నేపథ్యంలోనే గోపాలపట్నం కృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం ఆధ్వర్యంలో అతిపెద్ద కృష్ణదేవరాయల విగ్రహం, మరి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలు కూడా రేపు ఆదివారం మరి అతిథుల చేతుల మీదుగా ప్రారంభించుకోబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరి ఈ సంఘానికి ప్రధాన కార్యదర్శి కంపర సత్యబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పాత్రికేయ సోదరులందరికీ ముందుగా నమస్కారాలు. మేము రెండు వేల పద్దెనిమిదిలో కాపు కళ్యాణ మండపం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అది అనివార్య కార్యం వల్ల అలాగే ఆగిపోయింది. మా పశ్చిమ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత మా సంఘం తరఫున ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఆయన అనేక సార్లు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఆయన ప్రెస్టీజ్గా తీసుకొని సుమారు రెండు కోట్ల రూపాయల నిధుల్ని కళ్యాణ మండపం వెచ్చించి మా స్థానిక కార్పొరేటర్ బేడారి భాస్కర్ గారి ద్వారా ఆనంద్ గారిని పలుమార్లు మేము కలవడం, ఆయన వెళ్ళి సీఎం గారిని కలవడం, అలాగే మంచి శుభతరుణంలో రెండు కోట్ల రూపాయలు మాకు శాంక్షన్ చేయించి శరవేగంగా స్టార్ట్ చేసిన ఇప్పుడు రెండు నెలల వ్యవధిలో రెండు ఫ్లోర్లు స్లాబ్లు అయ్యి ఒక ఫ్లోర్ కట్టు వర్క్ కూడా చేసేసి చేయడం జరిగింది. ఆయనకి పత్రికాముఖంగా ఆనంద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, విశాఖపట్నం జిల్లాలోనే అతిపెద్ద రంగా గారి విగ్రహం ఈ రోజు వరకు ఎక్కడా విశాఖపట్నం జిల్లాలో పెట్టలేదు. ఈరోజు మా సంఘం ఆధ్వర్యంలో సుమారు ఎనిమిది అడుగుల రంగా గారి విగ్రహం, అలాగే పదకొండు అడుగుల కృష్ణదేవరాయ విగ్రహం కూడా మేము పెట్టుకోవడం జరుగుతుంది. ఆ రోజు అతిథుల చేతుల మీదుగా ఈ రెండు విగ్రహాలు ఆవిష్కరణ చేసుకొని ఆ రోజే మా కాపులకి అభ్యున్నతికి కృషి చేసిన ఆడారి ఆనంద్ కుమార్ గారికి మా సంఘం తరఫున, మా నియోజకవర్గంలో ఉన్న వివిధ సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆయనకి అతిథుల ఆధ్వర్యం, ముఖ్య అతిథులు అందరూ సంఘ సమక్షంలో ఆయనకి బ్రహ్మాండంగా మేము అభినందన సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకి అదే సంఘం బిల్డింగ్ దగ్గరే గోపాలపట్నం తొంభై రెండో వార్డు పద్మనాభ నగర్లో భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. కాబట్టి మీ పత్రికాముఖంగా అందరికీ ఇదే మా ఆహ్వానంగా భావించి అందరూ కూడా ఆ రోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని, అలాగే మాకు మా కాపులకు అభ్యున్నతికి కృషి చేసిన ఆడారి ఆనంద్ కుమార్ గారికి, బేరా భాస్కర్ గారికి పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పత్రికా విలేకరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు కంపర కోటేశ్వరరావు, గోపాలపట్నం మండలం తూర్పు కాపు సంఘ అధ్యక్షులుగా ఉంటున్నాను. అయితే ఈరోజు మనం రేపు ఇరవై ఐదవ తేదీన కాపు తెలగ బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో మన విగ్రహావిష్కరణ శ్రీకృష్ణ దేవరాయలు వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణతో పాటు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మన కాపు కళ్యాణ మండపానికి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినందుకు ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కృషికి ముఖ్యంగా ఆనాడు ఆగిపోయినటువంటి కళ్యాణ మండపాన్ని మరలా ప్రారంభించడానికి మాకు అక్కడ లోకల్గా తోడ్పడినటువంటి నాయకులు జిఎంసి జిఎంసి కౌన్సిల్ సభ్యులు బేహరా భాస్కర్ గారు, అలాగే మన డిప్యూటీ మేయర్ జిఎల్ శ్రీధర్ గారు, వీరి తోడ్పాటుతో కాపు సంఘాన్ని ఆడారి ఆనంద్ కుమార్ గారు తీసుకువెళ్ళడం, ఆయన ద్వారా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి విన్నపాలు తీసుకొచ్చి రెండు కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేసి ఈ రోజు ఈ జిల్లాలోనే, విశాఖపట్నం జిల్లాలోనే రెండు కోట్ల రూపాయలతో మొట్టమొదటి కళ్యాణ మండపాన్ని మేమైతే అనుకుంటున్నాము. ఎందుకంటే ఎన్ఆర్లో ఐదు కోట్ల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది, ఆ కళ్యాణ మండపం ప్రారంభంలో ఉంది. కానీ దానికంటే ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్నాలుగు ఉన్నటువంటి కళ్యాణ మండపానికి నిధులు వెచ్చించడం చాలా త్వరితగతిన పూర్తవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజు కాపుల అభ్యున్నతి కోసం మరి ఓసీ కాపులు, బీసీ కాపులు రెండు ఉన్నాయి కనుక రెండింటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు, అలాగే బీసీ కాపులు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయల చొప్పున ఈ రోజు కాపులకు ఇవ్వడం జరిగింది.
గోపాలపట్నం శ్రీ కృష్ణదేవరాయ కాపు తెలగ బలిజ సంఘం ఏర్పాటు చేసిన పాత్రికేయ సోదరుల సమావేశానికి విచ్చేసిన వారందరికీ కూడా సాదర స్వాగతం మీ అందరికీ కూడా ప్రత్యేకంగాన. అదేవిధంగా ఈ సమావేశానికి సంఘ అధ్యక్షులు గండ్రెడ్డి సత్యనారాయణ, మరి ప్రధాన కార్యదర్శి కంపర సత్యబాబు, అదేవిధంగా తూర్పుకాపు సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు గేదెల మురళీకృష్ణ గారు, కోశాధికారి మేడిద రాజశేఖర్ గారు, నాగరాజు గారు, కోటేశ్వరరావు గారు, ధవల మోహన్ గారు, మధ్యలో మాట్లాడకండి, ఏదో సంఘం ప్రెసిడెంట్, కాపు సంఘం ప్రెసిడెంట్ గేదెల మురళీకృష్ణ గారు, ప్రత్యేకంగా ఈ సంఘానికి గౌరవ గౌరవ సలహాదారుగా ఉన్న నేను మరి ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్నాం. ప్రత్యేకంగా సమావేశానికి సంబంధించి మరి రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న కాపులకు సంబంధించి సంక్షేమ భవనాలు నిర్మించుకోవాలని భావించి గత కొన్నేళ్లుగా మేము అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పటికే డాక్యార్డ్ కేటీబీ అసోసియేషన్ ప్రత్యేకంగా సొంతంగా ప్రభుత్వ సాయం లేకుండా ఒక భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. అందులో నా వంతుగా సుమారు ఒక నలభై లక్షల రూపాయలు ఖర్చు చేసి ప్రత్యేకంగా ఒక ఫ్లోర్ అంతా కూడా నేను నిర్మించి ఇవ్వడం జరిగింది ఆ సంఘానికి. రెండో ఫ్లోర్ కూడా త్వరలో పూర్తిగా వస్తుంది. అది నేవల్ డాక్యార్డ్లో ఉన్న కేటీబీ అసోసియేషన్ ఉద్యోగస్తులు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అది అంకితం ఇవ్వడం జరిగింది. అలాగే పొర్లుపాలెంలో కూడా కాపు సామాజిక భవనం అందుబాటులో తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా కొద్ది రోజుల క్రితమే ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు గోపాలపట్నంలో ప్రత్యేకంగా సుమారు రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మిస్తున్న కళ్యాణ మండపం ప్రారంభోత్సవం ఉంది. దాని వివరాలను ఆ సంఘం అధ్యక్షులు గండ్రెడ్డి సత్యనారాయణ తెలియజేస్తారు.
రేపు ఇరవై ఐదో తారీఖుని ఆదివారం ఇరవై ఐదో తారీఖుని కాపు భవన్ అనేది మన పద్మనాభ నగర్లో నిర్మాణం జరుగుతుంది. అది రెండు స్లాబ్లు పూర్తయింది. దానికి అయినటువంటి దానికి కావాల్సినటువంటి నిధులు మన పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ఆడారి ఆనందరావు గారు గట్టి ప్రయత్నం చేసి చీఫ్ మినిస్టర్ గారి ద్వారా అప్రూవల్ తీసుకొని రెండు కోట్ల రూపాయలు అప్రూవల్ తీసుకొని అది కార్పొరేషన్ నిధులు మరలించి కార్పొరేషన్ ద్వారా ఇప్పుడు ఆ కాపు భవన్ నిర్మాణం జరుగుతుంది. అక్కడ అందుకు గాను ఆడారి ఆనందరావు గారిని అభినందించాలని మేము నిర్ణయించుకున్నాము మా సంఘం తరఫుని. దానికి ఆడారి ఆనందరావు గారితో పాటు మన ఝాన్సీ గారు, తర్వాత సుబ్బారెడ్డి గారు, మేయర్ గారు, మల్ల విజయప్రసాద్ గారు, ఎస్ఐ రామన్ గారు, తర్వాత డిప్యూటీ మేయర్ జిఎన్సీ గారు, వీరు కూడా ఈ సమావేశానికి వస్తారు. తర్వాత ఏంటంటే ఈ ఈ సందర్భంగానే మేము శ్రీకృష్ణదేవరాయలు మరి వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాల ఆవిష్కరణ కూడా ఆ రోజు జరుగుతుంది. కావున మీ పత్రికా మిత్రులందరూ మీ అందరూ కొద్దిగా దయించి, మా యందు దయించి మా యొక్క ఏ, సంఘం చే చేపట్టినటువంటి ఈ కార్యక్రమం అభినందన సభకి వచ్చేసి జయప్రదం చేస్తారని మిమ్మల్ని ప- పదే పదే కోరుకుంటున్నాను.